జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి ఎందుకు రావాలి మళ్ళీ పది లక్షల కోట్లు అప్పు చేయడానికి జగన్ అధికారంలోకి రావాలా జగన్ మళ్ళీ అధికారంలోకి రాడు వైఎస్ షర్మిల మళ్ళీ పది లక్షల కోట్లు అప్పు చేయడానికి రావాలా ఎందుకు రావాలి పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేయడం కాకుండా రాష్ట్రాన్ని అప్పు రూపాయలు చేయడం కాకుండా మీరేమో ఋషి కొండలు కొండలు కొరిగేసి ప్యాలెస్లు కట్టుకోవడానికి రావాలా కనీసం రాజశేఖర్ రెడ్డి గారి జలయజ్ఞంలోని ప్రాజెక్టులు పూర్తి చేయకపోతే కనీసం ఉన్న ప్రాజెక్టులలో మీరు మరమ్మత్తులు మెయింటెనెన్స్ కూడా చేయకపోతే గేట్లు కూడా తేలుతున్నాయండి మళ్ళీ ఆ దుస్థితి చూడడానికి రావాలా ఎందుకు రావాలి రాజశేఖర రెడ్డి గారు ఎంతగానో వ్యతిరేకించిన బీజేపీ పార్టీ తొమ్మిది రకాల సంబంధం పెట్టుకొని ఆఖరికి మన అన్ని విభజన హామీలతో సహా పోలవరంతో సహా కర్ప స్టీల్ ఫ్యాక్టరీతో సహా మన విభజన హామీలు మొత్తం ప్రత్యేక హాల అన్ని తాతలు పెట్టడానికి మళ్ళీ మేము రావాలా దేనికి రావాలి పూర్తి మద్యపాన నిషేధం అని చెప్పి మోసం చేయడానికి మళ్ళీ రావాలా మూడు వేల కోట్లతో రైతులకి ధర నిధి అన్నారు ప్రతి సంవత్సరం నాలుగు వేల కోట్లతో పంట నష్ట పరిహారాన్ని పక్కన పెట్టాలని ప్రతి సంవత్సరం అన్న ఇలా ఎన్ని మాటలు చెప్పి మళ్ళీ మోసం చేయడానికి రావాలి రాదు జగన్మోహన్ రెడ్డి గారు ఇక అధికారంలోకి రాదు వైసీపీకి అధికారంలోకి రాదు ఎందుకంటే ఒకసారి ప్రజలు అవకాశం ఇచ్చి చూశారు